ధనుర్మాసంలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. తిరుమల, శ్రీశైలం, శబరిమల భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఓవైపు ధనుర్మాసం, మరోవైపు వరుస సెలవులు రావడంతో ప్రజలు పుణ్యక్షేత్రాల బాట పట్టారు. ఈ క్రమంలో ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. పెరిగిన భక్తుల రద్దీతో క్షేత్రమంతా సందడి నెలకొంది. భక్తులు వేకువజాము నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారు, స్వామివారి దర్శనార్థమై క్యూ లైన్స్లో కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. దర్శనానికి సుమారు ఎనిమిది గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తుల తాకిడితో శబరిమల కిటకిటలాడుతోంది. కొండ మొత్తం అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమ్రోగుతోంది. మణికంఠుణ్ణి దర్శించుకోవటానికి వస్తున్న భక్తులతో రద్దీ రోజురోజుకి పెరుగుతోంది. శబరిమలకు తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎరుమెలికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే వాహనాలు నిలిచిపోయాయి. ఇక వేరే దారి లేక అక్కడి నుంచే దాదాపు పాదయాత్రగా స్వామి సన్నిధికి తరలి వెళ్లారు. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచే భక్తులు అవస్థలు పడుతున్నారు. రోజుకి లక్ష మందికి పైగా భక్తులు శబరిమలకు రావటం వల్ల తీవ్ర రద్దీ ఏర్పడిందని కేరళ దేవాదాయ శాఖ మంత్రి కె రాధాకృష్ణన్ తెలిపారు. శబరిమలలో సమస్యల్ని పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు తీసుకున్నామన్నారు. కలియుగ వైకుంఠం తిరుమలలోనూ భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలతో ఆ ప్రాంతమంతా భక్తజన సంద్రమైంది. పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడంతో తిరుమలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఆదివారం వైకుంఠ ద్వాదశి సందర్భంగా చక్రస్నాన మహోత్సవాన్ని ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా శ్రీవారి ఆలయం నుంచి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి శ్రీ సుదర్శన చక్ర తాళ్వార్లను తిరుమాడ వీధుల్లో ఊరేగించి శ్రీభూ వరాహ స్వామివారి ఆలయం ముఖ మండపంలో వేంచేపు చేశారు. ఆ తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి స్నపన తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహించారు. మూడు పుణ్యక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దీంతో అన్నింటా ఒకేసారి ఒకే దృశ్యం కనిపిస్తోంది.